ఎల్లుండి ఏపీకి బిగ్ డే. పదహారున అమరావతికి బిల్ గేట్స్ రానున్నారు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో ఏపీలో చేపట్టిన ప్రాజెక్టు విస్తరణపై చర్చించనున్నారు. మరోవైపు వైసీపీ విధ్వంసం నుంచి కోలుకోవాలంటే ఇంకా సమయం పడుతుందన్నారు సీఎం చంద్రబాబు.
ఈ నెల పదహారున ఏపీకి బిల్ గేట్స్ రానున్నారు. C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి లోకేష్తో సమావేశం కానున్నారు. గేట్స్ ఫౌండేషన్ సహకారంతో విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల్లో ఏపీ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టుల్ని మరింత విస్తరించే అంశంపై చర్చించనున్నారు. తొలుత ఏపీ సచివాలయానికి బిల్ గేట్స్ వెళ్లనున్నారు. ఆర్టీజీఎస్ కేంద్రానికి వెళ్లి పాలనలో టెక్నాలజీ వినియోగాన్ని బిల్ గేట్స్ పరిశీలించనున్నారు. రియల్ టైం గవర్నెన్స్ విధానాలు, ఫలితాల్ని బిల్ గేట్స్కు సీఎం చంద్రబాబు వివరించనున్నారు. ఆ తర్వాత బిల్ గేట్స్ బృందంతో సీఎం చంద్రబాబు, మంత్రులు సమావేశం కానున్నారు. Swarnandhra vision twenty forty seven లక్ష్యాలు, ప్రజారోగ్యం, వ్యవసాయం, విద్యారంగాల్లో చేపట్టిన సంస్కరణలపై సీఎం చంద్రబాబు ప్రజెంటేషన్ ఇవ్వనున్నారు. అలాగే గేట్స్ ఫౌండేషన్ సహకారంతో నడుస్తున్న సంజీవని ప్రాజెక్టు గురించి వివరించనున్నారు. ఆ తర్వాత అమరావతిలో ఉండవల్లి గ్రామం దగ్గర వ్యవసాయ క్షేత్రానికి వెళ్లనుంది బిల్ గేట్స్ బృందం. అక్కడ డ్రోన్లు, ఏఐ టెక్నాలజీ సహకారంతో చేపట్టే సాగు విధానాన్ని బిల్ గేట్స్ పరిశీలించనున్నారు. మరోవైపు వైసీపీ విధ్వంసం నుంచి కోలుకోవాలంటే ఇంకా సమయం పడుతుందన్నారు సీఎం చంద్రబాబు. ఇప్పుడిప్పుడే ట్రాక్ ఎక్కుతున్నామన్నారు. వచ్చే రెండు మూడేళ్లలో మరింత మెరుగైన బడ్జెట్ ప్రవేశపెడతామన్నారు. రెండు మూడేళ్లలో అమరావతికి ఒక రూపు వస్తుందన్నారు. అమరావతి దారుల్ని జాతీయ రహదారికి అనుసంధానిస్తున్నామన్నారు. భవిష్యత్తులో అమరావతి అభివృద్ధిలోనూ గణనీయ మార్పులే ఉంటాయని, తప్పకుండా ఆదర్శ రాజధానిగా మారుతుందని చంద్రబాబు ధీమా వ్యక్తం చేశారు. రాయలసీమ ముఖచిత్రం మార్చింది తామేనని, రాయలసీమ హార్టికల్చర్ హబ్కు ముప్పై వేల కోట్లు కేటాయించడం పట్ల ఎమ్మెల్యేలంతా సంతోషంగా ఉన్నారని సీఎం చంద్రబాబు తెలిపారు. రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తా ప్రాంతాల్ని సమానంగా అభివృద్ధి చేస్తున్నామని, ఇక ఎమ్మెల్యేలు కూడా తమ పనితీరు ద్వారా ప్రజల మన్ననలు పొందాలని చంద్రబాబు సూచించారు. ఎప్పటికప్పుడు ఎమ్మెల్యేలకు సీల్ కవర్లో ఇచ్చే నివేదిక ద్వారా వారిని వారికి అద్దంలో చూపిస్తున్నామని, పంతొమ్మిది వందల తొంభై ఐదు తొంభై ఆరులో లాగే తాను నిక్కచ్చిగా ఉంటానని, మారకపోతే వాళ్లకే నష్టమని తేల్చి చెప్పారు. కూటమి పార్టీల నేతలంతా కలిసి ఐక్యంగా ముందుకు సాగుతూ వచ్చే ఎన్నికల్లో మళ్లీ విజయం సాధించేలా పనిచేయాలని సీఎం చంద్రబాబు దిశానిర్దేశం చేశారు.